మన రోజంతా వాహనాలు చేసే భారీ శబ్దాలతో చెవులు పగిలిపోయి విసుగు చెంది ఉంటాం. కానీ జీవితం ముందుకు సాగాలి అంటే ఇవన్నీ భరించక తప్పదు, అవునా కాదా ఫ్రెండ్స్? అలాంటి శబ్దాలు కాకుండా మీ చెవులకు వినసొంపైన, మీరు విసుగు చెందని శబ్దాల గురించి మీకు తెలియజేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఒక్కసారి వినండి. మీ వాహనాన్ని తీసుకొని ఊరికి దూరంగా చుట్టూ పచ్చదనంతో కూడిన నిర్మానుష్యమైన చెట్ల మధ్యకు వెళ్ళి ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో వినండి. అక్కడ మీకు కొన్ని శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దాలను వింటూ చల్లని గాలి మీ ఊపిరిని తాకి మీరు మైమర్చిపోతారు. అంత ఆహ్లాదం ఉంటుంది ఫ్రెండ్స్ ఆ శబ్దాలలో. అవి ఏవో కాదు ఫ్రెండ్స్, అనేక రకాల పక్షుల యొక్క మధురమైన గొంతుల నుండి వచ్చే స్వచ్ఛమైన శబ్దాలు. అమ్మ జోలపాట పాడితే ఎంత హాయిగా ఉండి మనం మైమర్చి నిద్రపోతామో, సుమధురమైన పక్షుల గొంతుల నుండి వచ్చే కమ్మని శబ్దాలు వింటే మనకు అంత హాయిగా ఉండి మనల్ని మనం మైమర్చిపోతాము ఫ్రెండ్స్. ఒక్కో రకమైన పక్షి ఒక్కో రకమైన గొంతుతో ఆహ్లాదకరమైన శబ్దాలు చేస్తూ ఉంటే అవి వింటున్న మన మనసు ఎంతో పులకరించిపోతుంది ఫ్రెండ్స్. ఈ పక్షుల గానామృతాలను ప్రతిరోజు వింటూ ఈ ప్రకృతి కూడా పరవశించి నిద్రిస్తుంది కాబోలు అనేంతలా ఈ పక్షుల శబ్దాలు మనల్ని మాయ చేస్తాయి ఫ్రెండ్స్. కల్మషం లేని ఈ పక్షుల శబ్దాలను వింటున్న నాకు ఆ సమయంలో గాలికి బదులుగా శబ్దాలనే ఊపిరిగా పీలుస్తున్నానన్న అనుభూతి కలిగింది ఫ్రెండ్స్. నిజంగా ఇదంతా నేను స్వయంగా పక్షుల యొక్క శబ్దాలను విని నా మనసులో నుండి వచ్చిన మధురమైన భావననే ఈ వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. నేను పొందిన ఈ అనుభూతి నుండి వచ్చిన ఈ మాటలు కేవలం 50% మాత్రమే. అంత ఆహ్లాదకరమైన ఆ శబ్దాలను వింటూ తరించాలే కానీ మనం మాటల రూపంలో అస్సలు చెప్పలేం ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పే విషయం ఒక్కటే ఫ్రెండ్స్, మీరు కూడా ప్రత్యక్షంగా పచ్చని చెట్ల పొదరిల్లోకి వెళ్ళి పక్షుల గొంతుల నుండి వచ్చే తీయని శబ్దాలను విని ఆస్వాదించి చెప్పలేనంత మధురానుభూతులను హాయిగా అనుభవించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రకృతి పక్షుల కిలకిల రాగాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తోంది ఫ్రెండ్స్. ఒక్కసారి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పెన్ను పేపర్ తీసుకొని వెళ్ళండి. ఆ ప్రదేశం నుండి మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కవిగా మారుతారు. మరిన్ని మంచి వీడియోల కోసం కిందనున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. Signing off Parashuram.